అక్షయ పాత్ర వెనకాల ఒక కథ ఉంది. పాండవులు వనవాసానికి వెళ్ళినప్పుడు వాళ్లతో చాలా మంది బ్రాహ్మణులు కూడా వారి వెంట వెళ్లారు. కానీ అప్పుడు పాండవులకి వీళ్ళందరినీ పోషించే మార్గం తెలియక చాలా ఆలోచనలో పడ్డారు. అప్పుడు ధర్మరాజు సూర్యుడిని ప్రార్థించాడు. వారికి సూర్యభగవానుడు అక్షయ పాత్రనిస్తారు. దీని మీద మూత పెట్టి ప్రార్థిస్తే ఎంతమందికైనా దీని నుండి కావలసిన భోజనం లభిస్తుందని చెప్పారు. కానీ ఈ అక్షయ పాత్రని కడిగి బోర్లించేస్తే ఇంకా ఆ రోజుకి మళ్ళీ దాని నుండి భోజనం లభించదు. కనుక దీనితో మీరు జాగ్రత్తగా అందరినీ పోషించండి అని చెప్పారు. ఇలా కొన్ని రోజుల పాటు పాండవులు బ్రాహ్మణులందరినీ పోషిస్తూ వనవాసం కొనసాగిస్తూ ఉంటారు. కానీ కౌరవులకి వీరు ఎలా ఈ బ్రాహ్మణులను పోషిస్తున్నారు అంతు చిక్కక చాలా ద్వేషంతో ఉంటారు. ఒకసారి దుర్వాస మహర్షి వచ్చినప్పుడు దుర్యోధనుడు మాటల సందర్భంలో ఈ విషయాన్ని చెప్పాడు. ఒకానొక సందర్భంలో ఆ మహర్షి అటుగా వెళుతూ పాండవుల వద్దకు ఆతిథ్యానికి వెళ్లారు. మహర్షి, నేను నది స్నానం ఆచరించి వస్తాను, ఈలోపు మీరు ఆతిథ్యానికి అన్ని సిద్ధం చేయండి అని ఆయన అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. పాండవులు ద్రౌపదికి ఆతిథ్యానికి అన్ని సిద్ధం చేయమని చెప్పారు. ద్రౌపది చాలా కంగారుతో భయంతో, నేనిప్పుడే అక్షయ పాత్రను కడిగేసిన, ఇప్పుడు ఎలా మరి అని చింతించింది. అప్పుడు పాండవులు శ్రీకృష్ణుడిని ప్రార్థించారు. శ్రీకృష్ణుడు అక్షయ పాత్రని సరిగా చూడమని, కనీసం ఒక్క మెతుకైనా దొరుకుతుందని దాన్ని తెమ్మని అడిగాడు. అప్పుడు ద్రౌపది పాత్రలో చూడగా ఒక మెతుకు దొరికింది. అది తెచ్చి కృష్ణుడికిచ్చింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ మెతుకును ఉపయోగించి కృష్ణమాయతో వారి కడుపు నిండేలా చేశాడు. నది స్నానం చేసి వచ్చిన మహర్షితో పాండవులు ఆతిథ్యానికి రమ్మని చెప్పాడు. ఆయన, ఏమిటో కడుపంతా నిండుగా ఉంది, ఈరోజు వద్దులే మళ్ళీ వస్తాం అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది అక్షయ పాత్ర వెనుకున్న కథ.